సెయింట్ ఆన్స్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ చీరాలలో జేఎన్టీయూకే కాకినాడ వారి వెయిట్ లిఫ్టింగ్ పురుషులు మరియు స్త్రీలు ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్ మరియు యూనివర్సిటీ టీమ్ సెలక్షన్స్ నిర్వహిస్తున్నట్లు కాలేజీ సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. జేఎన్టీయూకే కాకినాడ వారి వెయిట్ లిఫ్టింగ్ పురుషులు మరియు స్త్రీలు ఇంటర్ కాలేజీ టోర్నమెంట్ మరియు యూనివర్సిటీ టీమ్ సెలక్షన్ ఈ నెల 13న నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలియజేశారు.
నమస్కారం అండి. I'm Doctor K Jagadish Babu, Principal, Saint Ann's College of Engineering and Technology. రేపు మా కళాశాలలో for both men and women weight lifting and power lifting championship and cum university trials జరగబోతుందని తెలియపరుస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఆల్రెడీ కళాశాలలో చేయడం జరిగింది. మా అంచనా ప్రకారం రేపు జరగబోయే ఈ ఈవెంట్ కోసం సుమారు ఒక 80 వివిధ ఇంజనీరింగ్ కళాశాలల నుండి కనీసం ఒక 100 మంది అభ్యర్థులు, క్రీడాకారులు పాల్గొబోతున్నారని మా అంచనా. ఈ కార్యక్రమానికి మా ఫిజికల్ డైరెక్టర్ శ్రీ అన్నం శ్రీనివాస్ గారు అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ఆ ఈవెంట్స్ కోసం, ఆ తర్వాత ఈ ఏర్పాట్ల కోసం మా కళాశాల మేనేజ్మెంట్ ఎంతో సహకరించారు. ఈ ఈవెంట్లో జేఎన్టీయూ కాకినాడ పరిధిలో ఉన్న వివిధ ఇంజనీరింగ్ కళాశాలలోని క్రీడాకారులు పాల్గొని
నమస్తే అండి, నా పేరు అన్నం శ్రీనివాసరావు. నేను చీరాల సెయింట్ ఆన్స్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నాను. నవంబర్ 13వ తేదీన మా కళాశాలలో జేఎన్టీయూ కాకినాడ అంతర్ కళాశాలల weight lifting men and women championship పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీల్లో జేఎన్టీయూ కాకినాడ పరిధిలో ఉన్నటువంటి సుమారు 80 మంది కళాశాలలు ఇప్పటికీ మాకు ఈ పోటీల్లో పాల్గొంటున్నామని చెప్పని మాకు సమాచారం అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ పోటీల్లో మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు కూడా ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. వీరికి కావాల్సినటువంటి భోజన మరియు వసతి సహకార కార్యక్రమాలన్నీ కూడా, సౌకర్యాలు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఈ పోటీల్లో వివిధ 218 కళాశాలలో ఉన్నటువంటి జేఎన్టీయూ కాకినాడ పరిధిలో ఉన్నటువంటి 218 కళాశాలలో 80 కళాశాలలు ప్రస్తుతం సమాచారం ఇచ్చారు.